మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడి పిల్లలు సేల్ పర్పస్న పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి హిందూ అసిల్ ఫార్మ్స్ బాసిరెడ్డి గారు మన ఛానల్లో అప్లోడ్ చేయమని చెప్పడం జరిగింది. వీరి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నరసరావుపేట విలేజ్ దగ్గర ఫ్రెండ్స్. వీరి దగ్గర 360 రోజులు మెట్టవాటం, rechuvatam, భీమవరం, తూర్పు జాతి, పెరుగు క్రాస్ అన్ని రకాల కోడి పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడి పిల్లలు 3 నెలల వయసు కలిగినటువంటి కోడి పిల్లలు మొత్తం కూడా 50 ఉన్నాయి. వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ అయితే కర్ణాటక, ఏపీ, తెలంగాణ ఆల్ ఓవర్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారు. అయితే మినిమం ఒక 10 పిల్లలు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతానని చెప్పారు ఫ్రెండ్స్. అయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపిల్ల 1300 రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ ఉంది లేదనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మిగిలిన డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. Please subscribe.